Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో సింపుల్ స్నాక్స్ అండ్ టేస్టీ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈవినింగ్ పూట స్నాక్స్కైనా మార్నింగ్ పూట టిఫిన్లోకైనా మనకి ఎప్పుడైనా తినాలనిపించినప్పుడు పిల్లలకి స్నాక్స్కైనా చాలా బాగుంటుందండి. పిల్లల నుండి పెద్దల వరకు ఈ పల్లి చాట్ని ఇలా ప్రిపేర్ చేసుకొని తిన్నట్లయితే టేస్టీగా హెల్తీగా, ఈ పల్లీలు తింటే ఎంత హెల్దీయో మనందరికీ తెలుసు కదా. సో ఈ సింపుల్ టేస్టీ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. దీనికోసం 1 కప్ పల్లీలని తీసుకున్నాను ఫ్రెండ్స్. 1 కప్ పల్లీలని తీసుకొని ఇలా ఒక బౌల్లో యాడ్ చేసుకొని 1 టైం కడిగి తీసుకోండి. ఇలా కడిగి తీసుకున్నాక దీంట్లో కొంచెం వాటర్ మునిగేటట్టుగా వాటర్ని పెట్టి దీని మీద ఒక ప్లేట్ పెట్టి 3 అవర్స్ పాటు నానబెట్టి తీసుకోవాలి. నేను 3 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా చక్కగా నానిపోయాయి అన్నమాట, ఉబ్బుతూ వచ్చాయి అన్నమాట. పల్లీలు అనేది కాస్త పెద్దగా వచ్చినాయి. ఇలా నానిపోయినాక కుక్కర్ తీసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. కంప్లీట్గా యాడ్ చేసుకొని దీంట్లో 1 టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసి కుక్ చేసుకుంటే మనకి పల్లీలు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సాల్ట్ వేసి కుక్ చేసుకోవడం వలన ఇలా దీంట్లో మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకొని 2-3 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని కుక్ చేసుకోవాలి. ఈలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. ఇలా చేయకుండా కూడా చేసుకోవచ్చండి. ఇలా కాస్త మసాలాని ప్రిపేర్ చేసుకుంటే మరింత టేస్ట్గా ఉంటుందన్నమాట. 1 టీ స్పూన్ ఆయిల్, కాస్త జీలకర్ర, కరివేపాకు, గరం మసాలా, కారం, కాస్త చిటికేడు ఉప్పుని, హాఫ్ టీ స్పూన్ ఇంగువని కూడా యాడ్ చేసుకొని ఇలా ఫ్రై చేసి తీసుకోవాలి. అయితే మరింత టేస్టీగా ఉంటుందన్నమాట పల్లి చాట్ అనేది. ఇందులోగా మనకి పల్లీలు అనేవి కుక్ అయిపోయాయి కదా. కుక్ అయిపోయిన దాంట్లో ఇలాంటి ఒక జాలి గంటని తీసుకొని దీంట్లో ఉన్న వాటర్ అంతా సపరేట్ చేసి ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి యాడ్ చేసి తీసుకోవాలి. ఇలా కంప్లీట్గా ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకున్నాక దీంట్లో 1 కప్ వరకు సన్నగా తరిగిన ఆనియన్స్ని తీసుకుంటున్నానండి. ఆనియన్స్ని ఇలా సన్నగా తరిగి తీసుకుంటేనే బాగుంటుంది. క్యారెట్ని కూడా తురుములా ఇలా 1 కప్ వరకు తీసుకున్నాను తురుముకొని. దీంట్లో కొంచెం ఫ్రెష్గా ఉన్న కొత్తిమీరని సన్నగా కట్ చేసి యాడ్ చేసుకొని టమాటో ముక్కల్ని కూడా ఒక టమాటాని తీసుకున్నానండి. ఇలా సన్నగా కట్ చేసి యాడ్ చేసేసాను. సో ఇలా కంప్లీట్గా యాడ్ చేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసిన మసాలా అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలా అనేది కంప్లీట్గా యాడ్ చేసుకున్నాక దీన్ని చేతితో అంతా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లో ఒక నిమ్మ చెక్కని కూడా తీసుకోవాలన్నమాట. లెమన్ జ్యూస్ 1 టీ స్పూన్ వరకు తీసుకున్న సరిపోతుందన్నమాట. నేనైతే ఒక్క నిమ్మ చెక్కని ఇలా జ్యూస్లో పిండుకొని తీసుకున్నాను. మీరు స్పూన్తో తీసుకుంటే 1 టీ స్పూన్ లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోండి. ఈ లెమన్ జ్యూస్ ప్లేస్లో కొంచెం చాట్ మసాలా ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే లెమన్ జ్యూస్తోనే ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా చేతితో కంప్లీట్గా కలిపేసుకొని తీసుకున్నాక ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకోవాలి. కంప్లీట్గా కలుపుకున్నాక సో ఇలా కంప్లీట్గా కలుపుకొని ప్లేట్లోకి సర్వ్ అవుట్ చేసుకొని మార్నింగ్ టిఫిన్ టైంలో అయినా, సాయంత్రం పూట ఈవినింగ్ స్నాక్స్ టైంలో అయినా సరే ఇలా ప్రిపేర్ చేసుకొని మన పిల్లల నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తినేయచ్చండి. చాలా టేస్టీగా కూడా మనం పల్లీలు అప్పుడప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే హెల్త్కి చాలా బాగుంటుంది. హెల్దీ రెసిపీ కదా. మీరు ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ హెల్దీ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ప్రతి ఒక్కరూ తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, subscribe. Thank you for watching.